మహాలక్ష్మి మరో మైలురాయి. ఆర్టీసీలో 200 కోట్లు దాటిన ఉచిత ప్రయాణాలు. మహిళా ప్రయాణికులకు 6,700 కోట్ల ఆదా. సంస్థ అధికారులు, సిబ్బందికి మంత్రి పొన్నం ప్రశంస. నేడు డిపోలు, బస్ స్టేషన్లో సంబురాలు. ఆడబిడ్డలకు ముఖ్యమంత్రి రేవంత్ అభినందనలు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం మరో మైలురాయిని అధిగమించిందని టీజీఎస్ఆర్టీసీ తెలిపింది. ఎన్నికల హామీ మేరకు అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే కాంగ్రెస్ సర్కారు 2023 డిసెంబర్ 9న మహాలక్ష్మి పేరిట మహిళల కోసం ప్రారంభించిన ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పథకం కింద 18 నెలల రికార్డు స్థాయిలో 200 కోట్ల మంది ప్రయాణించారని ఒక ప్రకటనలో పేర్కొంది. తమిళనాడులో రోజుకు సగటున 14 లక్షల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణిస్తే ప్రస్తుతం రోజు 30 లక్షల మంది మహిళలు ప్రయాణిస్తున్నారు. ఉచిత బస్సు పథకం ఎందుకని చెప్పేసి ప్రతిపక్షాలు విమర్శించినాయి. ఎన్ని లక్షల మంది ఎట్లా ప్రయాణం చేస్తున్నారు, రోజు ఎంత ఖర్చు సేవ్ అవుతుందో వాళ్ళకు, ఎంత లేదన్నా మినిమం సిటీలో తిరిగే వాళ్ళకి ఒక 70 నుంచి 80 రూపాయలు వేసుకోండి. నెలకి ఎంత అవుతుంది? ఒక 2500 అవుతుంది. సంవత్సరానికి లెక్కేసుకోరు, 30,000 దాకా వస్తుంది. అంటే సంవత్సరానికి 30,000 అంటే డైరెక్ట్ క్యాష్ ఇవ్వకుండా కానీ ఈ రకంగానైనా తెలుస్తుంది కదా. అది ఎందుకు అర్థమైతలేదు? మహిళలని ఇప్పుడున్న ప్రభుత్వము ఏ రకంగా ఆదుకుంటుంది? కొంతమంది చిరు ఉద్యోగులు ఉంటారు, నెలకు 10,000 15,000 జీతమే వస్తుంది. వాళ్ళు బస్సులలో ప్రయాణించాలంటే నెలకు వాళ్ళ బస్ పాస్కే ఒక 1,500 నుంచి 2,000 రూపాయలు బస్ పాస్ ఉన్నది. ఫ్రీగా బస్సు ఉండేసరికి వాళ్ళకి అవి మిగులుతున్నాయా లేవా అంటే ఈ రకంగా ఆలోచన చేయాలి. ఎంతసేపటికి బస్సులలో ఆడుతున్నారు పాడుతున్నారు అని కాదు, కష్టం చేసుకుంటోళ్ళని, ఉద్యోగాలు చేసేటోళ్ళని వాళ్ళని కూడా గుర్తించాలి. ఏం మామూలు విషయం కాదు కదా ఆ ఉచిత బస్సు ప్రయాణం అంటే. ఎంతమంది ఎన్ని కోట్లు అంటే అన్ని కోట్లు ప్రభుత్వం మీద భారం పడుతుందా లేదా అంటే దాన్ని ఎందుకు పరిగణనలోకి తీసుకుంటలేదు? అది మంచి పనిగా ఎందుకు ఆలోచిస్తలేదు ప్రతిపక్షాలు? కానీ నిజంగా ప్రతిపక్షాలకు బుద్ధి రావాలని కోరుకుంటున్నాను నేనైతే. ఇన్ని మంచి పథకాలు ప్రవేశపెడుతున్నా కానీ ఎంతసేపటికి ప్రభుత్వం మీద బురద జల్లడం తప్పితే వేరే ఏం లేదు. ఏంది 200 కోట్ల మైలురాయి దాటింది. 18 నెలల 200 కోట్ల మంది అంటే రోజుకు దాదాపు 30 లక్షల మంది ప్రయాణిస్తున్నారు తెలంగాణలో. అంటే ఇక అర్థం చేసుకోర్రి, అంటే ఈ పథకాన్ని ఏ విధంగా వాడుకుంటున్నారు, ఎంతమంది ఉద్యోగస్తులు వాడుకుంటున్నారు, ఎంతమంది చిరు ఉద్యోగులు, చిరు వ్యాపారులు, చాలామందికి ఉపయోగపడుతున్నది ఇది. ప్రతిపక్షాలు సమర్థించాలి ఇటువంటి పథకాలని. మీరు ఇటువంటి పథకాలను విమర్శించి ఉచిత బస్సు తీసేయాలి అని చెప్తే ఆ ప్రజలు ఖచ్చితంగా మళ్ళీ బుద్ధి చెప్తారు మీకు, అది గుర్తుపెట్టుకోరు.